నమస్కారం, RTI9 news కి స్వాగతం.
25వ తారీఖు రోజు మార్చిలో ఒక కంప్లైంట్ వచ్చింది.
మెదక్ జిల్లా నర్సాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని మెదక్ రోడ్డులో గల డంపింగ్ యార్డ్ చెట్ల పొదల్లో మహిళా మృతదేహం గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో, కుటుంబీకుల సహకారంతో గత నెల 25న మిస్సయిన జయరాం తండాకు చెందిన 52 మెగావత్ భుజాలిగా గుర్తించారు.
ఈ జైరామ్ తండా నుంచి ఒక లేడీ బుజ్జిలి అనే ఆమె ఇంటికి బయటికి పోయి ఇంటికి రాలేదు అని కంప్లైంట్ ఇస్తే ఉమెన్ మిస్సింగ్ కేసు చేయడం జరిగింది. ఆ రోజు చూడగా ఒక ఆటో ఎక్కి ఒక మనిషి తీసుకుపోయినట్టు తెలిసింది.
పోలీసులు విచారణ చేపట్టి నిందితుడు మహబూబ్నగర్ జిల్లా అయ్యగారు పల్లి తండాకు చెందిన 54 సంవత్సరాల కేతావత్ గోపాల్ డప్పు గోపాల్ అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు.
తీసుకొని పోయి ఆ ప్లేస్లో దించి వాళ్ళు అక్కడ తర్వాత ఇప్పుడు ఈ సీసీ కెమెరా దొరికిన ఫుటేజెస్ ఉన్నాయి కదా, ఆ ఫుటేజెస్ ద్వారా ఎవరైతే తీసుకుపోయినారో ఆ వ్యక్తి ఆచూకీ కోసం మనం వెతుకుతుండగా నాకు ఈయనది పాత నేరస్తుడి ఫోటో దానికి మ్యాచ్ అయింది.
హత్యకు గురైన భుజాలి ఆటోలో ఒక వ్యక్తి తీసుకెళ్లినట్లు సీసీ కెమెరా ఆధారంగా గుర్తించామని, దర్యాప్తు చేపట్టిన డీకంపోస్ అయిన మృతదేహాన్ని పోస్టుమార్టం చేయించగా, గొంతు నులిమి హత్య చేసినట్లు తేలిందని, కుటుంబీకుల సహకారంతో మృతి చెందింది మేఘావత్ భుజాలిగా గుర్తించి మృతదేహాన్ని కుటుంబీకులకు అప్పగించారు.
దీంట్లో కేతావత్ గోపాల్ ఎలియాస్ డప్పు గోపాల్,
అనంతరం నిందితుడి కోసం సీసీ కెమెరా ఆధారంగా దర్యాప్తు చేపట్టగా, పాత నేరస్తుడు కేతావత్ గోపాల్ ఫోటోతో సరిపోవడంతో 2023 గుమ్మడిదల పోలీస్ స్టేషన్ పరిధిలో మహిళను హత్య చేసిన కేసులో జైలుకు వెళ్లి వచ్చాడని నిందితుడి కోసం ప్రత్యేక బృందాలు ఏర్పాటు వారం రోజులు వెతికి కేతావత్ గోపాల్ను అదుపులోకి తీసుకొని తమదైన స్టైల్లో విచారించగా, వారం రోజుల క్రితమే జైలు నుండి వచ్చిన గోపాల్ కల్లు కాంపౌండ్లో మెగావత్ భుజాలిని కూలి పని ఉంది 1000 రూపాయలు ఇస్తా డంపు యార్డు పక్కన పొదల్లోకి తీసుకెళ్లి మహిళ వద్ద గల 400 తీసుకుని జాకెట్తో గొంతుకు చుట్టి హత్య చేశాడని సమాచారం.
ఈయన ఇంతకుముందు అరెస్ట్ అయ్యిండు నర్సాపూర్ పోలీస్ స్టేషన్, గుమ్మడిదల పోలీస్ స్టేషన్లో 2023లో ఒక మర్డర్ కేసు సేమ్ ఇక్కడ అక్కడ ఇట్నే లేడీస్ని తీసుకొచ్చి చంపిన కేసులో అరెస్ట్ అయ్యి జైలు పోయిండు. అక్కడ జిల్లా మనం సిసిఎస్ టీంని, తర్వాత నర్సాపూర్ ఐడి పార్టీ, తర్వాత నర్సాపూర్ ఎస్ఐ, సిఏ గారు, డిఎస్పి తూఫాన్ వీళ్ళందరూ కూడా ఒక వారం రోజులు మొత్తం ఈ అఫెన్స్ కన్నా ఒక 1 వీక్ ముందే బయటకు వచ్చిండు. 23, 25 తారీఖు కన్నా ముందే ఒక 5-6 రోజుల ముందు బయటకు వచ్చిండు. బయటకు వచ్చిన తర్వాత క్రమంలో ఈ కళ్ళు తాగే దగ్గర ఇట్లా కూలి పని ఉంది, ఆడ కాయలు కోసేది ఉంది, నీకు 1000 రూపాయలు ఇస్తాను తీసుకొని పోయాడు. పోయి ఆమెని యాక్చువల్గా నేను ఎందుకు తీసుకుపోయాడంటే, ఆమె తీసుకుపోతే ఆమె మీద ఏమైనా గోల్డ్ ఉండొచ్చు, లేకుంటే వీడు ఇంతకుముందు అంతే ఓన్లీ పట్టగొలుసుల కోసము, చిన్న చిన్న దిద్దుల కోసం కూడా లేడీస్ని తీసుకుపోయి కళ్ళు దాపించి చంపేదన్నమాట. వాడు కూడా అత్యాచారం చేసినట్టు చెప్పట్లేదు. ఆల్రెడీ మన డెడ్ బాడీ కూడా డీకంపోజ్ అయింది. అయితే ఈయన పోయి వాడు వాస్తవంగా ఏంటంటే ఈమె దగ్గర కనీసం డబ్బులు ఉన్నాయని ముందు అడవిలో తీసుకోమని చెక్ చేస్తే డబ్బులు లేవు. 200 ఉన్నాయి, 400 ఉన్నాయి.
4.
ఆ 400 ఇయ్యమని వాడు ఈ ఘర్షణలో వాడు ఏం చేశాడు, ఇయ్యకపోతే లొల్లైంది. లొల్లైన తర్వాత కింద పడేసి చంపేసిండు. చంపేసి 400 తీసుకుని వెళ్ళిపోయాడు. వీడికి 2008లో బొమ్మరాజుపేట అని ఒకటి వికారాబాద్ జిల్లాలో ఇట్లా సేమ్ చేస్తే దాంట్లో కన్విక్షన్ అయింది. 10 years jail conviction అయింది. కన్విక్షన్ అయ్యి బయటికి వెళ్ళిండు. బయటికి వెళ్ళినాక మళ్ళీ వీడు ఇదే పని చేస్తుంటే మళ్ళీ మనం పోయిన సంవత్సరం 23లో రిమాండ్ చేశారు. మళ్ళీ బయటకు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈ అఫైర్ చేసిండు అనమాట. తర్వాత ఇప్పుడు పట్టుకొచ్చి ఇంటరాక్ట్ చేస్తే వీడు ఈ 23లో జైలు పోకముందే అప్పుడు కామారెడ్డి కేసు, ఇంకా కామారెడ్డిలో కూడా ఇట్నే ఒక ముగ్గురు లేడీస్ని చంపేసినప్పుడు ఆ డెడ్ బాడీస్ అంటే అక్కడేమైందంటే కొద్ది ఫారెస్ట్ స్కెడ్లను దొరికితే వాళ్ళు అనుమానాస్పద మృతి చేసి పెట్టారు. ఇప్పుడు వీడు కన్ఫెస్ చేసిండు, నేనే తీసుకొచ్చి చంపాను. ఆ ప్లేసులు కూడా చూపించాడు తీసుకుపోయి అక్కడ కూడా చేసిండు.
వాడు బ్యాడ్, వాడికి ఎవడికి ఏం, వాడికి తాడు బొమ్మలు ఏం లేదు. బయటకు వస్తే కళ్ళు తాగుతాడు. కళ్ళు తాగినప్పుడు ఆ కళ్ళు తాగే దుకాణంలో ఎవరైనా లేడీస్ ఉంటే, వీడిది యాక్చువల్గా
ఎక్కడ సార్?
బయట
మహబూబ్నగర్ జిల్లా
మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్. ఎక్కడ సార్ మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్?
అయ్యగారిపల్లి
అయ్యగారిపల్లి తండ, అయ్యగారిపల్లి తండ, మహబూబ్నగర్ డిస్టిక్.
తండా.
కానీ ఇక ఆడేం పెద్ద లింక్స్. 10 కేసులు, ఒక కేసులో కన్విక్షన్ అయింది, కొన్ని కేసులు ఈ
అన్ని ట్రయల్ ఉన్నాయి సార్.
ట్రైల్లో ఉన్నాయి. ఏ 2018
కొన్ని రాబరీ కేసులు, రాబరీ
ఇది ఒకటి కొట్టేసిన కేసు, ఈ రెండు కొట్టేసిన కేసులు.
రెండేమో ఎక్విటల్ అయినాయి, ఒకటి కన్విక్షన్ అయింది, మిగిలిన ట్రైల్లో ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ మా కేసు ఒకటి,
నాలుగు నాలుగు ఇది మూడు
అవి మూడు.
మళ్ళీ ఇప్పుడు తర్వాత వాళ్ళు తీసుకుంటారు కదా, తర్వాత తీసుకోలేదు.
అవును.
కూలి పని కూడా లేదు.
ఇదే పని
బయటకు వస్తే ఏదో దొంగతనం చేసారు, అది చేసారు, ఇది చేసారు, చేసారు.
ఎవరు లేరు, వాళ్ళ తల్లిదండ్రులు లేరు, చనిపోయారు.
మహిళలను తీసుకొచ్చి అత్యాచారం చేస్తాం మామూలుగా.
అంతకుముందు మరి అది చేస్తారు,
అందుకోసమే అన్ని చేస్తారు అంతే.
అదే
అంతే అంతే అంతే.
చిన్న చిన్న అమౌంట్ పెద్ద కాదు.
ఆ రోజుకి 500 దొరికితే చాలు వాడికి.
అదే.
అదొక టైప్ అంతే.
అదే.
మన దగ్గర ఎప్పుడు దొరికింది సార్ ఇది డెడ్ బాడీ?
మన దగ్గర ఇప్పుడు 23, 25 తారీఖు కేసు అయింది కదా మనకి,
28th
28th case అయింది సార్.
28కి 25వ తారీఖు నాడు మిస్ అయింది, చేసినాం.
31st
మళ్ళీ 3 రోజులు 4 రోజుల తర్వాత మనకు డెడ్ బాడీ దొరికింది.
వాళ్ళు వెతికి మనకి అయిపోయినాయి.
డెడ్ బాడీ దొరికింది. మర్డర్ ఫర్ గెయిన్ ఎట్లేదు అది 300 కోసం 500 లేదు, అదే కదా అంతే.
ఇప్పుడు మొన్న లిస్ట్లో మన 9 అయిపోయింది, అది 2కి వెళ్ళిపోయింది, అది ఇంక్రీజ్ అట్లా వెళ్ళిపోయింది, అదొకటి వెళ్ళిపోయింది.
ఇంక్రీజ్
మిగతా అన్ని టెక్నికలే, ఏది ఒరిజినల్ మర్డర్ కానీ కాదు.
అంటే వాళ్ళు ఏ చిల్లర మర్డర్ ఫర్ గెయిన్ టెక్నికల్ నడపలేము, మీ బిడ్డ నడపలేము. అయ్యి ఎవడు షాప్ ముందు వాడు పెట్టుకోవాలి,
ఎవరింటి ముందు వాళ్ళు ఒకసారి.
అంతే.
కొద్దిగా రోడ్డు ఫేస్గా పెట్టడం మరి
రోడ్డు ఫేస్ కొద్ది పెట్టుకోవాలి, బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ పెట్టుకోవాలి, మున్సిపాలిటీ వాళ్ళు పెట్టుకోవాలి. ఇప్పుడు మున్సిపాలిటీకి లైట్లు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారో చట్టంలో ఉంది, సీసీ కెమెరా కూడా అట్లనే పెట్టాలి.
సీసీ కెమెరా.
ఇక లైట్లకి దానికి వేరు చేయొద్దు.
అదే
లైట్లకి ఎట్లా కరెంట్ బిల్ కడతారో, లైట్ పోగానే ఎట్లా వేస్తారో దీన్ని కూడా అట్లా చేయాలి.
ఎసెన్షియల్, ఇది కూడా ఎసెన్షియల్ కింద వచ్చేసి.
లైట్ల కన్నా కూడా ఎక్కువ మనకి ఇది ఉపయోగం.
ప్రతి దానికి ఇదే కదా సార్.
ఇప్పుడు మనకి ఎన్ని కేసులు వెళ్ళినా కూడా దీని ద్వారానే. ఇప్పుడు చూడు, మనకు అప్పుడు ఇంతకుముందు తూఫాన్లో ఒక అమ్మాయిని మర్డర్ మన రేప్ చేసినా కూడా సీసీ కెమెరా ద్వారా దొరికినాయి. అట్లా ప్రతి కేసు కూడా ఉన్నాయి కాబట్టి అన్ని రోడ్లకి, అన్ని జంక్షన్లో, ప్రతి మూల మలుపు దగ్గర సీసీ కెమెరా కావాలి. ఇవాళ ఇప్పుడు ఇక వాడు ఎస్కే నేను కాదని అంటానికి లేదు కదా.
ఏందని తెలుసు.
సేమ్ చేస్తే దాంట్లో కన్విక్షన్ అయింది, 10 years jail conviction అయింది. కన్విక్షన్ అయ్యి బయటికి వెళ్ళిండు. బయటికి వెళ్ళినాక మళ్ళీ వీడు ఇదే పని చేస్తుంటే మళ్ళీ మొన్న పోయిన సంవత్సరం 23 రిమాండ్ చేశారు. మళ్ళీ బయటకు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈ అఫెన్స్ చేసిన అనమాట. తర్వాత ఇప్పుడు పట్టుకొచ్చి ఇంటరాక్ట్ చేస్తే వీడు ఈ 23లో జైలు పోకముందే అప్పుడు ఈ కామారెడ్డి కేసు, ఇంకా కామారెడ్డిలో కూడా ఇట్నే ఒక ముగ్గురు లేడీస్ని చంపేసినప్పుడు ఆ డెడ్ బాడీస్ అంటే అక్కడేమైందంటే కొద్ది ఫారెస్ట్ తీసుకుని చంపడం వల్ల టోటల్గా స్కెల్టన్ దొరికినాయి అక్కడ. స్కెల్టన్ దొరికితే వాళ్ళు అనుమానాస్పద మృతి చేసి పెట్టారు. ఇప్పుడు వీడు కన్ఫెస్ చేసిండు, నేనే తీసుకొచ్చి చంపినాడు. ఆ ప్లేసులు కూడా చూపించాడు తీసుకుపోయి అక్కడ కూడా చేసిండు.
అక్కడ.